రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వ శుభవార్త. మున్సిపల్ పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ కల్పించిన అద్భుత అవకాశం ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ. అనధికార లేఅవుట్లో మీ ప్లాట్ క్రమబద్ధీకరణ కాలేదా? మీ స్థలంలో భవన నిర్మాణానికి అనుమతులు లేక బ్యాంక్ రుణాలు, మౌలిక సదుపాయాలు పొందలేకపోతున్నారా? స్థలాల క్రయ విక్రయాలు జరపలేకపోతున్నారా? మీ స్థలానికి ఆస్తి విలువ తగ్గిపోతుందా? ఇటువంటి సమస్యలతో సతమతమవుతున్నారా? అయితే రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పయో తేదీలోపు ప్లాట్లు రిజిస్ట్రేషన్ కలిగి ఉన్నవారు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన అనధికార లేఅవుట్ల రెగ్యులరైజేషన్ స్కీమ్ ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీలో క్రమబద్ధీకరణకు మీ ప్లాట్లను నమోదు చేసుకోండి. ప్రభుత్వ ప్రోత్సాహంగా పద్నాలుగు శాతం ఓపెన్ స్పేస్ ఛార్జీలపై యాభై శాతం రాయితీ, నలభై ఐదు రోజుల్లో పది శాతం, నలభై ఆరు నుండి తొంభై రోజుల్లోపు పూర్తిగా చెల్లించిన అపరాధ రుసుంలో ఐదు శాతం రాయితీని పొందండి. మీ స్థలాన్ని క్రమబద్ధీకరించుకొని చట్టబద్ధతను పొందండి. హాయిగా జీవించండి. గుర్తుంచుకోండి, ఈ అద్భుత అవకాశానికి ఆఖరు తేదీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై మూడు.